Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు బుధవారము, 7 బుధవారాలు తైల అభిషేక స్వస్థత ప్రార్థనలు. అనేకులుగా 7 బుధవారాలు పాల్గొని ఆత్మీయంగా, కుటుంబ పరంగా ఎన్నో మేలులు వారి జీవితంలో, వారి కుటుంబంలో పొందుకుంటున్నారు. కనుక మీకు కూడా తెలియచేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, అందరూ కూడా పాల్గొనమని. ఈరోజు ఉదయము 10:45 నుండి 1 గంట వరకు కూడా మరి Grace Temple విజయవాడ చర్చి నందు జరుగుతుంది. కనుక మీరందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనము. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగుగా, ఆమె ఆయన తోటమాలి అని అనుకొనెను. ప్రియ దేవుని బిడలారా, వీరిదంతా విచిత్రమైన మనస్తత్వం. ఒకసారి చూస్తేనేమో తన శిష్యుడే పేతురు వారు యేసు ప్రభువారు తెల్లవారుజామున నడిచొస్తుంటే నీళ్ల మీద దెయ్యము అని భావించారు. నేను దెయ్యాన్ని కాదు అని ఆయన రుజువు చేసుకున్నాడు. మరలా ఇప్పుడేమో యేసుక్రీస్తు ఆదివారపు ఉదయమందు సమాధి నుండి లేపబడ్డారు. ఆ లేపబడిన ఆయన మగ్దలేని మరియకు కనబడ్డారు. ఆ తోటలో కనబడితే ఆవిడేమనుకుంది అంటే యేసుక్రీస్తుని తోటమాలిగా భావించింది. అయితే ఆయన ఎక్కడా కోపం తెచ్చుకోక ఆమెతో ఎంతో నేర్పుతో, ఓర్పుతో ఆమెకు సమాధానం ఇస్తున్నారు. ఈవిడ మగ్దలేని మరియ దూతల సాక్ష్యం వింది. ఆల్రెడీ దూతలు చెప్పారు ఆయన ఇక్కడ లేడు, సమాధి నుండి లేచి ఉన్నాడని. సమాధి లోపల దూతను కూడా చూచింది, స్వరం కూడా వింది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని ఆ కన్నీటిలో నుండి ప్రభువు ఆమెను చూచి మాట్లాడారు. ప్రభువును చూచింది కానీ గుర్తించలేకపోయింది. కన్నీళ్లు నిండిన కంటికి యేసుక్రీస్తు సరిగ్గా కనిపించలేదు. అయితే స్వరూపమును చూచింది, అయినా కానీ గుర్తించలేదు. సమాధి దగ్గర ఉన్న తోటలో ఈ సంఘటన జరిగింది. చివరిగా యేసుక్రీస్తే మరియా అని సంబోధించారు. అప్పుడు ఆ సంబోధన విని ఆయనను గుర్తించగలిగింది. కొందరు పిలిచే పద్ధతి వేరుగా ఉంటుంది.
యేసుక్రీస్తు మరియను పిలిచే పద్ధతి వేరు. ఓ తండ్రి ప్రియమైన సంబోధనది. ఆ పద్ధతిని బట్టే ఆమె యేసుక్రీస్తును గుర్తించగలిగింది. యేసుక్రీస్తు ఫస్ట్ 12 మంది శిష్యులకు కాదు కనబడింది. యేసుక్రీస్తు తల్లి అయిన మరియ కూడా కనబడలేదు, లేదా యేసుక్రీస్తు వాళ్ళ తమ్ముళ్ళు కూడా కనబడలేదు. సమాధి నుండి లేపబడగానే ఫస్ట్ కనబడింది ఈ మగ్దలేని మరియకే. ఆవిడేమనుకుంది, ఒక వాచ్మెన్ అనుకుంది. ప్రియ దేవుని బిడలారా, అప్పుడు ప్రభు పలకరియాల్సి వచ్చింది, మరియా అని. నేను తోటమాలిని కాదు అని ప్రభు చెప్పడానికి పలకరియలే. ఒకే ఒక మాట అన్నారు, మరియా అని. ప్రభు స్వరాన్ని ఆవిడ గుర్తుపట్టగలిగింది. ఈరోజు ప్రభు స్వరాన్ని మనం గుర్తుపట్టే విధంగా ఉండాలి. వాక్యములో ఆయన స్వరం మనం వింటాం, కలలో ఆయన స్వరాన్ని వింటాం, దర్శనములో ఆయన స్వరాన్ని వింటాం. కనుక దేవుని స్వరాన్ని మనం గుర్తించేవారుగా ఉండాలి. ఒకప్పుడు గ్రామ్ ఫోన్ రికార్డు ఉండేది, HMV అని, అంటే his master voice అని. అది దానికి ఒక బొమ్మ ఉండేది, కుక్క బొమ్మ ఉంటుంది అది. అంటే దాని ఎందుకు ఆ కుక్క బొమ్మ వారు పెట్టారు అంటే, ఒకప్పుడు అది గుర్తించిన ఆయన ఈమెయిల్ బెర్లినర్ అని ఒక ఆయన దానిని కనుక్కున్నాడు. ఆ గ్రామ్ఫోర్డుని కనుక్కున్న ఆయన ఫస్ట్గా దానిలో నుండి మాట్లాడేసరికి దూరంలో ఉన్న తన కుక్క ఆయన స్వరాన్ని గుర్తించి తన దగ్గరికి వెళ్ళింది. అప్పుడు సంస్థ వాళ్ళు దానికి ఏం HMV అనగా his master voice అని పెట్టి కుక్క బొమ్మ పెట్టారు. ప్రియమైన దేవుని బిడలారా, నిజమే, యేసుక్రీస్తు సందేహించకుండా మ్రొక్కి ఆరాధించేవారుగా, ఆయనను కనులార చూచి మౌనం వహించక ఇతరులకు చెప్పేవారుగా, ఆయనను గూర్చి విని విశ్వసించేవారుగా మనం ఉండాలి. ఆయన స్వరం వినేవారుగా, ఆయన గుర్తుపట్టేవారుగా. ఎమ్మాయి మార్గస్థుడు గుర్తుపట్టలేకపోయారు. గుర్తుపట్టే లోపల ప్రభు అదృశ్యమైపోయాడు. ఇక్కడ యేసుక్రీస్తు స్వరాన్ని మరియా అనగానే గుర్తుపట్టేసింది. కనుక మన ప్రభు స్వరము, మన యజమాని స్వరము మనం గుర్తించేవారుగా ఉండాలి. కనుక దేవుని యొక్క స్వరాన్ని విందాము, గుర్తిద్దాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీరు పునరుద్ధానుడైన తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉన్నారు. కొంతమంది ఏమో మొక్కారు, కానీ కొంతమంది ఏమో సందేహించారు.
కొంతమంది ఏమో చూచారు కానీ బయటకు వచ్చి ఏమీ చెప్పలేక ఉన్నారు. కొంతమంది విన్నారు కానీ నమ్మలేకపోయారు. కొంతమంది చదివారు కానీ గ్రహించలేకపోయారు. అందులో ఉన్న పారమార్థికమైన సత్యాన్ని గ్రహించలేకపోయారు. చూచారు కానీ గుర్తుపట్టలేకపోయారు. ఈ ఉదయకాలమందు మరి మేము చదివినప్పుడు మిమ్మల్ని అందులో గుర్తించేవారుగా, మీ మాట వింటే నమ్మేవారుగా, ప్రభా మీ కొందనాలు, మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని గుర్తుపట్టేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ పునరుద్ధాన సంఘటనలో నుండి గత 2-3 దినాలుగా మీరు మాతో మాట్లాడినందుకై, అనేకమైన విషయాలు మమ్మల్ని దర్శించినందుకై స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరూ కూడా మీ స్వరాన్ని వినగలిగి, మిమ్మల్ని చూడగలిగిన కళ్ళు, మీ గురించి మాట్లాడగలిగిన నోరు, మీ మాటలు వినగలిగిన చెవులు ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదించమని ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ఈ బుధవారం నాయన మరి అనేకులు బుధవార ప్రార్థనలో వారి వారి కుటుంబాలు పాల్గొంటున్నారు. వారు కుటుంబాలు పాల్గొనినప్పుడు వారు అనేకమైన సమస్యలకు సమాధానం పొందుకోవడానికి కృప చూపించి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ప్రభువా మేలు పొందుకొని మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ బుధవారపు దీవెన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరి మీద మీ ఆశీర్వాదమును, మీ దీవెన నుంచి ఘనత మహిమ ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ.